chiranjeevi గురించి షాకింగ్ నిజం చెప్పిన మహానటి సావిత్రి కూతురు. మిడిల్ క్లాస్ నుండి వచ్చి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్గా ఎదిగారు chiranjeevi. ఆయన సినీ కెరీర్, వ్యక్తిగత జీవితం గురించి ఎప్పటికప్పుడు అభిమానులతో, మీడియాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆయన ఫ్యామిలీతో పాటు అన్ని విషయాలు ఫ్యాన్స్కి తెలిసిందే. ఆయన ఉదయం నుంచి రాత్రి వరకు ఏం చేస్తారు, ఆయన ప్రాముఖ్యతలేంటి, ఆయన ఎక్కువ సమయం ఎక్కడ స్పెండ్ చేస్తారు అనే విషయాలు మెగాస్టార్ ఫ్యాన్స్ పేజీలో అప్డేట్ వస్తూనే ఉంటుంది. కానీ ఇంతవరకు ఈ విషయం ఎవరికీ తెలియదు. ఆ విషయాన్ని తాజాగా మహానటి సావిత్రికి సంబంధించిన కార్యక్రమంలో మహానటి సావిత్రి కూతురు chiranjeevi గురించి షాకింగ్ నిజం చెప్పారు. సావిత్రి కూతురు విజయ చాముండేశ్వరి మాట్లాడుతూ chiranjeevi నిద్రలేవగానే సావిత్రమ్మ ఫోటోను చూస్తారని చెప్పింది. తాను ఫస్ట్ టైం చిరు ఇంటికి వెళ్ళినప్పుడే తనకు ఈ విషయం తెలిసిందని, అమ్మ అంటే chiranjeeviకి ఎంత అభిమానమో తనకు అప్పుడే అర్థమైందని ఆమె తెలిపింది. chiranjeevi విశ్వంభర సినిమా షూటింగ్తో ఎంతో బిజీగా ఉన్నా కూడా సావిత్రమ్మపై ఆయనకున్న అభిమానంతో షూటింగ్కు బ్రేక్ ఇచ్చి మరీ కార్యక్రమంలో హాజరయ్యారు. సావిత్రికి సంబంధించిన ఏ చిన్న ప్రోగ్రాం జరిగినా chiranjeevi హాజరవ్వటం మనందరికీ తెలిసిందే. దీన్ని బట్టి సావిత్రి గారంటే chiranjeeviకి ఎంత అభిమానం అనేది అర్థమవుతుంది. సాధారణంగా నిద్రలేచిన వెంటనే ఎవరైనా దేవుడి ఫోటోను చూస్తారు. కానీ chiranjeevi గారు మాత్రం సావిత్రి గారి ఫోటోను చూస్తారంటే ఆమె పట్ల ఆయనకున్న అభిమానం ఎంతో విలువైనది అని చెప్పాలి.